Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మరొక vlog మీ ముందుకైతే వచ్చేసాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, సో తప్పకుండా చూడండి. మార్నింగ్ అయితే ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదండి, బాగా మోడంగా ఉంటుంది. సో లక్ష్మి అయితే వచ్చింది, తన ఇంట్లో పనిచేస్తుంది, అంట్లన్నీ తీసుకొచ్చి బయట పెట్టేసింది. ఇంకా మా చెట్లన్నీ కూడా రోజు వర్షం పడటం వల్ల బాగా చిగురించేసాయి అన్నమాట. బాగా పచ్చటి ఆకులు అయితే వస్తూ ఉన్నాయి, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇంకా ప్రశాంతమైన వాతావరణంలో కాఫీ తాగితే బాగుంటుంది, అందుకే కాఫీ ఫిల్టర్ చేద్దామని చెప్పేసి లోపలికి అయితే వచ్చాను. ఇది వచ్చేసి వెంకటేశ్వర కాఫీ పొడి, ఇదే మేము రెగ్యులర్గా వాడేది, చాలా టేస్ట్గా ఉంటుంది. కాఫీ పొడి అయిపోయింది, అందుకని చెప్పేసి ఈరోజు తెప్పించాను. ఇది వచ్చేసి మనము ఫిల్టర్ చేసుకోవాలి అంటే కనుక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే కాఫీ అన్నది స్ట్రాంగ్గా దిగుతుంది అనమాట. ఇందులో మనకి 2 రకాల కాఫీ పొడి అయితే దొరుకుతుంది. ఇది వచ్చేసి కొద్దిగా నూక నూక ఉంటుంది. సో ఫిల్టర్కి నూక నూక ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఫిల్టర్ దాంట్లో మనకి మధ్యలో హోల్స్ ఉంటాయి కాబట్టి ఆ హోల్స్లో మనము ఈ చిన్న చిన్న బొక్కల్లో మెత్తటి కాఫీ పొడి వేసామనుకోండి, కిందికి దిగిపోతుంది అనమాట. అందుకు నేను నూక ఉండేది తెప్పిస్తాను. మనం వెళ్ళినప్పుడు మన ఎదురుగానే కాఫీ పొడి గింజలు వేసి మనకు జిన్ను పట్టించి ఇస్తారనమాట వీళ్ళు. ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే ఆ స్మెల్కే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే కాఫీ పొడి స్మెల్ అన్నా కాఫీ అన్నా చాలా ఇష్టం. మళ్ళీ ఎందుకు ఇన్స్టెంట్ కాఫీలో ఆ బ్రూ కానివ్వండి, ఇవైతే అంతగా తాగబుద్ధి కాదు. మళ్ళీ నెస్కే అదేమంటారు కాంటినెంటల్ కొంచెం కాఫీ పొడి లాగే అనిపిస్తుంది, కానీ అది కూడా నేను ఎక్కువ తాగను, ఇదే ఎక్కువ తాగుతాను. అది ఎప్పుడైనా లేనప్పుడు కాఫీ పొడి అయిపోయింది తెచ్చేవాళ్ళు లేరు అన్నప్పుడు అది తాగుతాను అనమాట. 3 టేబుల్ స్పూన్స్ వేసి పెట్టేశాను ఇందులో. ఇంకా తర్వాత ప్లాస్టిక్ లాంటిది ఇలాంటిది ఇది కానీ గ్లాస్ది కానీ కాఫీ పొడిది మనం ఇందులో పెట్టేసి గట్టిగా టైట్గా పెట్టేసామంటే కనుక ఆ స్మెల్ అన్నది పోకుండా ఉంటుంది. నార్మల్ డబ్బాలలో పెడితే స్మెల్ పోతుంది అనమాట, కాఫీ స్మెల్ అన్నది అంతగా ఉండదు. ఇంకా బయట వచ్చేసి చూస్తే బయట లక్ష్మి బండలు తుడిచేసరికి క్లైమేట్ ఇలా ఉందన్నమాట. సో రేణుకా ఎల్లమ్మ సీరియల్ వస్తుంది ఇప్పుడు. కాఫీకి అయితే పెట్టేశాను. నిన్న నైట్ లీటర్ పట్టే గిన్నె లేక 2 గిన్నెల్లో పాలు కాబెట్టేశాను. ఆ పాల గిన్నెలోనే ఇంకా పాలు తాగిన తర్వాత మా ఆయన దాంట్లోనే కాఫీ పెట్టాను. నేను స్నానానికి నీళ్ళైతే పెట్టేసుకున్నాను. కాఫీ కూడా వేడైపోయింది. ఇంకా ఇద్దరం, నేను లక్ష్మి ఇద్దరం కలిసి కాఫీ అయితే తాగాలి. కాఫీ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ చేసుకొని, పిల్లలు లేరు కాబట్టి పూజ చేసేసుకొని షాప్కి వెళ్ళటమే. వంట పని అంటారా, పెద్దగా వంట పని అయితే ఏమి ఉండదు. ఇంకా కాఫీ తాగిన తర్వాత రెడీ అయితే వచ్చేసాను నేను షాప్కి అయితే.
ఇంకా పూజ అయితే చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ పూజ దగ్గరికి అయితే వెళ్ళాను. నిన్న షాప్ దగ్గరికే పూలక్క వచ్చేసి మల్లె పువ్వులు అలాగే గులాబీలు ఇచ్చి వెళ్ళింది. ఆ పువ్వులు ఉన్నాయి కాబట్టి ఆ పువ్వులని అమ్మకి అలంకారం చేసుకుందాము అని చెప్పేసి ఇలా ఒక ట్రేలో పెట్టుకుంటాను. ఈ ట్రేని పూలకు మాత్రమే యూస్ చేస్తాను, ఇంకా మిగతా దేనికి యూస్ చేయను. 2 మూరలు తీసుకున్నాను, మా అమ్మలకు సరిపోదని చెప్పేసి పూలని ఇలా సాగి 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 గుంజి నేను అందరికి ముగ్గురు అమ్మలకి వేసేసుకున్నాను. కామాక్షికి, సంతోషి అమ్మకు, చిన్న లలితమ్మకు, పెద్ద లలితమ్మకు వేసేసి గులాబీలు మాత్రం అందరికీ పెట్టుకున్నాను. ఇంకా కొన్ని గులాబీలు మిగిలాయి, అవి రేపటి కోసం అని చెప్పేసి అలాగే తీసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత రైస్కి కడిగి పెడదాము, మధ్యలో వచ్చి అలా స్విచ్ వేసామంటే కనుక వేడివేడిగా తినొచ్చు అని చెప్పేసి రైస్ అయితే కడుగుతున్నాను. ఇంకా పప్పు వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది ఉంది, నిన్న చేసింది. సో అందుకు ఆ పప్పు అలాగే పెరుగు తెప్పించుకుంటే సరిపోతుంది, పెద్దగా ఏం చేయట్లేదు. ఇంకా మామిడికాయ పచ్చడి కూడా ఉందన్నమాట, అందుకోసం అని చెప్పేసి మామిడికాయ పచ్చడి, పప్పు అలాగే పెరుగన్నం. రైస్ కుక్కర్ని పెట్టేటప్పుడు కంపల్సరీ తడి అన్నది లేకుండా నీట్గా ఒట్టిగా తూడ్చి పెట్టాలండి. తడి ఉంది అంటే మాత్రం రైస్ కుక్కర్ పాడైపోతుంది. అందుకు నేను కంపల్సరీ క్లాత్తో తూడుస్తాను. తూడ్చిన తర్వాత పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా అన్నీ కొంచెం నీట్గా సర్దేసుకొని ఎక్కడివక్కడ ఉన్నాయి వంటిల్లు మొత్తం కూడా సర్దుకొని షాప్కు వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాను. రెడీ అవ్వటానికైతే బయలుదేరాను అనమాట. జడ వేసుకోవాలి, పొద్దున జడ వేసుకోలేదు, తడిగా ఉంది అని చెప్పేసి క్లిప్ పెట్టుకున్నాను. తర్వాత ఇంకా నా రెండు ఉండే ఈకలకి కొంచెం అలా రెండు కాళ్ళు అల్లుదాము అని చెప్పేసి వదులుకొని పోవచ్చు, బాగుంటుందిలే చిన్న హెయిరే కానీ దండలకి భలే ఇరుక్కుంటుందండి హెయిర్, అది నాకు చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. అందుకే నేను మోస్ట్లీ జడ వేసుకోవడానికే ట్రై చేస్తాను. ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. షాప్ దగ్గర సెటర్ చిన్నది నేను ఎత్తుతాను కానీ పెద్దది నేను ఎత్తలేను. పక్కన బంకు అన్న వాళ్ళు అడిగితే వాళ్ళు కొంచెం పెద్ద సెటర్ అయితే ఎత్తిచ్చేస్తారు. షాప్లోకి అయితే వచ్చేసాను అనమాట. సో వచ్చి రాగానే ఫస్ట్ చెప్పులు ఇక్కడ వదిలేసుకుంటాను నేను, లేదంటే కనుక అంతా ఇసుక ఇసుక అయిపోతుంది, చెప్పులు అంతా దుమ్మంతా వస్తుందని షాప్లోకి రాగానే అక్కడ వదులుతాను, బయట వదులుకోవచ్చు.
లక్ష్మి వచ్చి క్లీన్ చేసిపోయింది కాబట్టి ఈరోజు క్లీనింగ్ పని ఉండదు. పూజ చేసేసుకుందాం ఫస్ట్. పూజ చేసుకున్న తర్వాత మిషన్ స్టార్ట్ చేయాలి. మిషన్లో బ్లౌజెస్ 2 ఉన్నాయి, అవి 2 పెట్టేసుకుందాం. చల్లబడింది, కొంచెం బాగానే ఉంది వాతావరణం, కూల్గా ఉంది. నిన్న వేసిన బ్లౌజ్ సూపర్గా ఉంది కదా అసలు.
ఇది వచ్చేసి ఫ్రంట్ ఒక్కటి వేయాలి, ఇంకా హ్యాండ్స్కి లేదు, వాళ్ళు వద్దని చెప్పేసి అన్నారు. హ్యాండ్స్కి కింద సేమ్ నెక్కి ఎలా కట్ వర్క్ లాగా వచ్చిందో సేమ్ అట్లనే వేపించమని అయితే అన్నారు. సో చెప్తాను టైలర్కి కూడా అలాగే కుట్టమని. ఫస్ట్ అయితే పూజ చేసుకున్నా. టిఫిన్ వచ్చేసి మ్యాగీ చేసుకున్నా. ఇప్పుడు టైం 10:10 అవుతుంది. తినేదానికి టైం లేదని ఇక్కడికే తీసుకొచ్చుకున్నా. ఫస్ట్ పూజ చేసేసి తర్వాత తిందాం, ఓకేనా? ఈరోజు vlog అయితే చూడండి.
షాప్కు వచ్చి రాగానే ఒక అతను బ్లౌజులు అయితే తీసుకొని వచ్చాడు అనమాట. సో వాళ్ళకి బ్లౌజెస్కి బిల్స్ వేసిస్తున్నాను. ఒక్కొక్కసారి వచ్చి రాగానే కస్టమర్స్ వస్తూ ఉంటారు, అప్పుడు పూజ చేయడానికి కూడా లేట్ అవుతుంది.
బ్లౌజ్ స్టార్ట్ చేసిన ఫ్రంట్ ఫస్ట్ మీకు డిజైన్ చూపిద్దాం. ఇది మగ్గం వర్క్దో ఒకటి వేయించాను. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇవన్నీ కూడా కర్దానాలండి. మీకు బ్యాక్ కెమెరా నుంచి క్లియర్గా కనిపిస్తుంది. బ్యాక్ కెమెరా నుంచి పిలిచి చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా కర్దానాలండి. ఇవి వచ్చేసి సిల్వర్, ఇవి వచ్చేసి గోల్డ్ కలరు. అలాగే చమ్కీతో not work వేశారు. ఇది వచ్చేసి చల్లా వర్క్, ఇవి వచ్చేసి పర్ల్స్ అన్నమాట. డిజైన్ చాలా బాగా వచ్చింది. నెక్ అంతా కూడా ఇలా హెవీగా వస్తుంది అనమాట. యాక్చువల్గా ఇది elbow hands design. Back side వచ్చేసి ఇలా మనకి బూటీస్ వస్తాయి. మనకు బ్యాక్ సైడ్ మొత్తం కూడా బూటీస్ వస్తాయి. అవి కూడా చెల్లా వర్క్తో ఇచ్చాము. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఇది ఎల్బో హ్యాండ్స్ డిజైన్ అయితే కస్టమర్ మాకు షార్ట్ హ్యాండ్ కావాలని చెప్పేసి అన్నారనమాట. అందుకే షార్ట్ హ్యాండ్ అయితే వేయించాను. సో ఇది వచ్చేసి నిన్న ఈ జర్దోసి ఇవి పెట్టానన్నమాట నేను, జర్కన్స్ కొంచెం బాగుంటుంది ఇంకా అని చెప్పేసి. చాలా బాగా వచ్చింది కదా. ఇదేంటంటే యాక్చువల్గా షోల్డర్ దగ్గర నుంచి ఇలా కిందికి వచ్చేస్తుంది అనమాట వర్క్. ఇది ఇంకా ఇక్కడ గ్యాప్ వచ్చి ఇక్కడ వస్తుంది. ఈ కిందంతా కూడా ఈ టైప్ ఆఫ్ బీడ్స్ వస్తాయి అన్నమాట. చల్లా వర్క్వి బూటీస్ వస్తాయి. సో మొత్తానికైతే కనుక వర్క్ చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి ఫ్రంట్ అన్నమాట. ఇప్పుడు వస్తారు కస్టమర్ తీసుకెళ్ళడానికి, మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను.
మిషన్లో వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాకే లేటెస్ట్ వర్క్ అండి, చాలా బాగుంది ఇది. ఇది అయిపోయిన తర్వాత తీసేసి స్టిచ్చింగ్కి అయితే పంపించాలి. ఇది వచ్చేసి హాఫ్ శారీ మీది బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్కి వద్దని చెప్పేసి అన్నారు. హ్యాండ్స్కి వీలైందంటే కనుక కట్ వర్క్ లాగా పెట్టించమని చెప్పేసి అయితే అన్నారు. సో పెట్టిస్తాను వస్తే కనుక అని చెప్పేసి చెప్పాను అనమాట. వస్తుంది, బట్ టైలర్కి రావాలి కదా, అందుకు అడుగుతున్నాను. బయట చూసారా క్లైమేట్ ఎలా ఉందో? మార్నింగ్ నుంచి ఇలాగే డల్గానే ఉందన్నమాట, మోడంగా ఉంది. మా ఊరి దగ్గర అయితే పెద్ద వర్షం పడుతుందంట, కర్నూలులో కూడా అలాగే పెద్ద వర్షం పడుతుందని అయితే చెప్పారు. ఇక్కడైతే వర్షమే లేదు అసలు.
బ్లౌజ్కి థ్రెడ్ కటింగ్ చాలా ఉన్నింది, థ్రెడ్ కటింగ్ అంతా చేసేసాను. ఇంకా కుందన్స్ పెట్టేసరికి ఎంత బాగా కనిపిస్తుంది కదా బ్లౌజ్ డిజైన్, కలర్ కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఫ్రంట్ ఒకటి ఉంది అతికించేది. ఇవి ఇప్పుడే పెట్టేశాను, ఇవి కొంచెం ఆరని అని చెప్పేసి వదిలేసాను ఇలాగే. ఇది అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్కి కూడా పెట్టాలి.
ఈ బ్లౌజ్ వచ్చేసి పికాక్ది. మొన్న ఎవరో అడిగారు, అక్క ఈ డిజైన్ వేసినారు కదా, ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒకసారి చూపించండి అక్క అని చెప్పేసి. సో స్టిచ్చింగ్ అయిపోయిందండి పికాక్. సో పికాక్కి ఇలాగే షేప్ కట్ చేసుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. షార్ట్ హ్యాండ్స్ అనమాట. వీటికి కూడా కుందన్స్ అతికించేది ఉంది. సో ఇది పక్కకు పెట్టేసి ఇప్పుడు ఇది పెడదాం. బ్లౌజ్కి థ్రెడ్ కటింగ్ చాలా ఉన్నింది, థ్రెడ్ కటింగ్ అంతా చేసేసాను. ఇంకా కుందన్స్ పెట్టేసరికి ఎంత బాగా అనిపిస్తుంది కదా బ్లౌజ్ డిజైన్, కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఫ్రంట్ ఒకటి ఉంది అతికించేది. ఇవి ఇప్పుడే పెట్టేశాను, ఇవి కొంచెం ఆరని అని చెప్పేసి వదిలేసాను ఇలాగే. ఇది అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్కి కూడా పెట్టాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి పికాక్ది. మొన్న ఎవరో అడిగారు, అక్క ఈ డిజైన్ వేసినారు కదా, ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒకసారి చూపించండి అక్క అని చెప్పేసి. సో స్టిచ్చింగ్ అయిపోయిందండి పికాక్. సో పికాక్కి ఇలాగే షేప్ కట్ చేసుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. షార్ట్ హ్యాండ్స్ అనమాట. వీటికి కూడా కుందన్స్ అతికించేది ఉంది. సో ఇది పక్కకు పెట్టేసి ఇప్పుడు ఇది పెడదాం.
లంచ్ బ్రేక్ మధ్యాహ్నం 3 అవుతుంది ఇప్పుడు, 3కి వస్తున్నా. మా ఆయన రాలేదు ఈరోజు, లేకుంటే ఆయన షాప్లో ఉంటే నేను వచ్చేదాన్ని. ఆడ ఫుల్ వర్షం పడుతుందంట తర్తూరులో, అందుకు నేను రాలేను, నువ్వు వెళ్ళు తాళం వేసుకొని అని చెప్పేసి అంటే ఇంటికి వచ్చిన. దానన్న పా పాపా పాస్ వస్తుంది రామ్ తిందాం. ఫస్ట్ పాస్ వస్తా అవతల పోయి రాపో, పోయి రాపో. వస్తలేదా పాస్? వస్తలేదా నీకు? రా అయితే ఇంట్లోకి రా. ఆమె తిందు, ఆమె పెడతా. ఈరోజు పొద్దున జాక్కి పెట్టకుండా పోయినా నేను. ఆడ చికెన్ షాప్ దగ్గర కొన్ని కాళ్ళు తెచ్చేయమని చెప్పిన, ఏమేసినారో లేదో తెలియదు. పాపం వాటికి అన్నం పెట్టాలి ఫస్ట్. నానా చికెన్ తిన్నావా నువ్వు? తిన్నావా? తెచ్చేసినారా నీకు? తెచ్చేసినారా? పాము పెడుతుందా? బాటిల్ కింద పడింది. మా ఇంట్లో చూడండి పగులు, పట్ట పగులు, లైట్లు వేసుకోకుంటే ఎంత చీకటిగా ఉంటుందో. అందుకే వీడియోస్ డల్గా ఉంటాయి ఇంట్లో తీసినవి. ఆమె తిన్నావా నానా? తిన్నావా? దా పాస్ వస్తుందిరా నా మాటిను, పా బయటికి పా. మళ్ళీ నేను షాప్కి పోతే నీకు పాస్ పంపించే వాళ్ళు ఉండరు. పా నాన్న. అదిగో అదిగో ఆ కాళ్ళ పట్ట తీసే నాన్న, కొరికి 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 కాళ్ళ పట్ట ఒక్కటి బాగుండకుండా చేసినావు. ఎన్నెన్ని కొనుక్కొద్దు నేను చెప్పు, ఎన్నెన్ని కొనుక్కొద్దును. దా దానన్న పాస్ వస్తుందిరా, దానన్న దానన్న దాయి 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 బంగారు కొండవు కదను.
మోడం చూసినారా ఎట్లుందో? ఫుల్ మోడం ఉంది, ఎండ అస్సలు లేదు.
దా పాస్ వస్తుందిరా, రానన్నా. అదొద్దురా, నేను పోతున్నా, నేను చూస్తారా, ఇక్కడ ఏం లేవురా. దా దా రా, ఏం లేవురా. ఏముంటాయో ఏమో దీనికి, కుక్కలు ఉన్నాయంటే పోదు అసలు. లేవురా, రా, లేవు లేవు, పోదురా పోదురా. కాళ్ళ పట్టలు అన్నీ ఎట్లా చించేసినావు చూడు.
బంగారు కొండ జాకోడు తల్లి, బంగారు కొండ. ఇంకా అయితే ఇంట్లోకి పోదాం పా, రాకుంటే ఇంట్లోకి వంగ అయితే పా. అజ్జీ వస్తుందేమో పోయి రాపోరా అంటే ఇనవు, పడుకో. సో నేను కూడా అన్నానికి పొద్దున వేసిపోయినా, లైట్ పడింది చూడండి. అన్నానికి స్విచ్ ఆఫ్ చేసేవాళ్ళు లేరు ఇంట్లో. సో ఈరోజు అమ్మకు పూజ చేసుకొని వెళ్ళాను కదా, మా అమ్మ బంగారు తల్లి కూర్చొని చూస్తూ ఉంది బిడ్డని. నేను అడిగాను ఒకటి అమ్మని, నాకు ఇంకా సమాధానం చెప్పలేదు మా అమ్మ. ఏం చెప్తుందో ఏమో చూద్దాం. ఓకే, సో ఇది ఈరోజు ఈ వీడియో. నేను జాక్ అన్నం పెట్టాలి, నేను తినాలి. ఇప్పుడు టైం చూస్తే 3 అవుతుంది. ఇప్పుడు కరెక్ట్గా 3కి వచ్చినా కదా, 10 నిమిషాలు తక్కువ ఉంది. ఇప్పుడు ఫోన్లు చేస్తారనమాట, నేను ఇంటికి వచ్చినాక షాప్లో ఉన్నారా అక్క అని చెప్పేసి ఫోన్లు వస్తాయి. కాబట్టి ఫాస్ట్గా తినాలి, లేదంటే కనుక మళ్ళీ నేను పరిగెట్టుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. సో ఇది అనమాట ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.